కడప నగరంలోని 35వ డివిజన్లో నకాష్ వైసిపి నుండి టిడిపిలోకి 100 కుటుంబాలు చేరిక. వారికి తెలుగుదేశం పార్టీ కండువా కప్పి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించిన కడప అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారు, మైనార్టీ నాయకుడు రఫీక్ ఖాన్ మరియు మీ కుటుంబాలు పార్టీలో చేరికలు. ఈ కార్యక్రమంలో మన్సూర్, జిలానీ బాషా, జావేద్, సదక్ తదితరులు పాల్గొన్నారు. అలాగే మైనార్టీ నాయకుడు రఫీక్ ఖాన్ మాట్లాడుతూ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో, అలాగే ఆయన చేసినటువంటి పలు పలు మంచి కార్యక్రమాలు ఇవన్నీ చూసి మేము అలాగే కడపకు సరైన టైంలో సరైన అభ్యర్థి శ్రీమతి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారు అసెంబ్లీ ఎమ్మెల్యేగా నిలబడడం మాకు ఎంతో సంతోషకరంగా ఉందని ఆమె మాటల్లోనే చెబుతుంది. నీతి నిజాయితీ, ముస్లిం మైనార్టీలకు సహాయ సహకారాలు అందిస్తుందనే ఆశతో అలాగే తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలకు, మేనిఫెస్టోకు మేము పూర్తిగా చూసి దీనివల్ల మాకు ప్రయోజనం ఉందని తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలని మేము తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగిందని ఈ కార్యక్రమంలో రఫీక్ ఖాన్ పేర్కొన్నారు. కడప.